హే బావా, ఎలా ఉన్నావు?
అరా, బాగున్నాను.
ఏ, చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి, దాని గురించి నీ దగ్గరికి వచ్చాను.
ఆ, అడుగు, దేనికోసం?
గ్రూప్లో నాకు మెసేజ్ అయితే వచ్చింది, అర్జెంటుగా ప్లాస్మా కావాలని చెప్పేసి. నేను బ్లడ్ ఇచ్చి దగ్గరగా రెండు నెలలు అవుతుంది. ఇప్పుడు నేను ప్లాస్మా ఇవ్వచ్చు అంటావా?
ఆ, తప్పకుండా ఇవ్వచ్చు. రెండు నెలలు అంటే నాకు తెలిసి అయితే ఇవ్వచ్చు. ఒకసారి మనం చెక్ చేద్దాం. ఆ, ఏముంది ఇందులో? Whole blood donation. ఒక నువ్వు బ్లడ్ ఇచ్చిన యాభై ఆరు రోజుల తర్వాత తప్పకుండా నువ్వు ప్లాస్మాని డొనేట్ చేయొచ్చు. అలాగే ప్లాస్మా డొనేట్ చేసిన ఇరవై ఎనిమిది రోజుల తర్వాత నువ్వు తప్పకుండా మళ్ళీ ప్లాస్మా డొనేట్ చేయొచ్చు. అలాగే ప్లేట్లెట్ డొనేషన్ చేసిన ఏడు రోజుల తర్వాత నువ్వు తప్పకుండా మళ్ళీ హోల్ బ్లడ్ని డొనేట్ చేయొచ్చు. సో ఇది వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కనుక తప్పకుండా ప్రతి ఒక్కరికి పాస్ చేయి.
అంటే దీన్ని బట్టి నేను నిశ్చితంగా ప్లాస్మా డొనేషన్ చేయొచ్చు అంటావు కదా?
కోర్స్, తప్పకుండా ఇవ్వచ్చు. ఎందుకంటే మనం పూర్తిగా క్లారిఫై చేసుకొని గూగుల్లో కూడా సెర్చ్ చేసిన తర్వాతే కదా నీకు ఈ విషయం చెప్పాను. తప్పకుండా నువ్వు ఇవ్వచ్చు. సో నువ్వే కాకుండా అలా సందేహం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నువ్వు ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలి.
మొత్తానికి ఫ్రెండ్స్, నా సందేహం అయితే క్లియర్ అయింది. మీరు కూడా ఎటువంటి సందేహంలో ఉండుంటే ఆ ఉచ్చు నుంచి బయటికి రండి. ప్లాస్మా బ్లడ్ డొనేషన్స్ మరి ఎక్కువగా చేయండి మీకు అయినంత వరకు. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ విషయాన్ని షేర్ చేస్తూ చాలామంది ప్రాణాలు కాపాడుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.